श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఓం శ్రీ మాత్రే నమః. మనము మహాభారతంలోని పలు అంశాలను ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు అందులో భాగంగా శ్రీమత్ పరశురామోపాఖ్యానాన్ని గురించి తెలుసుకుందాం. కుశిక వంశీయుడైనటువంటి రాజు గాదిరాజు, అతని యొక్క కుమార్తె సత్యవతి అపురూప సౌందర్యవతి. భృగువంశీయుడైనటువంటి రుచికుడనే మునియువకుడు ఆమెను ఇష్టపడ్డాడు. అప్పుడు గాదిరాజు రుచికునితో, యువముని వేయి గుర్రములను కళ్యాశుల్కంగా గ్రహించి పెళ్లి జరిపించడమే మా కులాచారం. కావున శరీరమంతయు వెన్నెల వలె తెల్లగా ఉండి ఒక్క చెవి మాత్రం శ్యామలవర్ణంగా ఉండేటి అశ్వసహస్రాలనిచ్చి అమ్మాయిని స్వీకరించమని చెప్పాడు. సరే అంటూ రుచికుడు వర్ణదేవుని ప్రార్థించగా రాజు కోరినటువంటి వెయ్యి గుర్రాలను ప్రసాదించాడు వర్ణదేవుడు. వానిని రాజుకు సమర్పించి సత్యవతిని వివాహమాడాడు రుచిక మహాముని. రుచుకుని తండ్రి భృగు మహర్షి కోడలి అందచందములకు గుణగణాలకు సంబరపడి ఏమి కావాలనో కోరుకోమ్మా అని అడిగాడు. అంత సత్యవతి, మామగారు, నా తల్లికి నేను తప్ప వేరే సంతతి లేదు, కావున ఆమెకొక మగబిడ్డను నాకొక మగబిడ్డను ప్రసాదించమని ప్రార్థించింది. ఆమె ప్రార్థనను మన్నించి భృగువు అస్తు అని దీవించాడు. నీవును నీ తల్లియు ఋతుస్నాతలైన పిదప నీవు మేడి చెట్టును ఆమె రావి చెట్టును కౌగిలించుకొనవలను, పిదప నేను ఒసగడి ఔషధాన్ని స్వీకరించవలనని చెప్పాడు. అలాగే అని వారు వెళ్ళిపోయారు. కొన్నాళ్లకు స్త్రీలిరువురు గర్భవతులేరి. కొడుకును చూసిపోవచ్చినటువంటి భృగువు సత్యవతిని చూడగానే, అమ్మాయి, నీవును నీ తల్లియు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా చరించారు. అందుచే నీ తల్లి గర్భమున పుట్టేటివాడు రాచబిడ్డడయ్యును బ్రాహ్మణ వృత్తిని అవలంబించును. నీకు కలగబోవాడు మహావీర్యవంతుడును పరాక్రమవంతుడును అయి క్షత్రధర్మావలంబి కాగలడని చెప్పగా సత్యవతి ఎంతో బాధపడుతూ, నా తల్లి కెట్టి తనయుడు పుట్టినా కానీ నష్టం లేదు, నాకు మాత్రం బ్రాహ్మణుడే కొడుకు కావలెను. శాంతి శమ ఆ దయాగుణాల కూడి ఉండి వంశానికి వన్నె తెచ్చు కుమారును మాత్రమే నేను కోరుకుంటూ ఉన్నాను. కానీ మీ ఆదేశము శిరోధార్యం. కావున నాకు మాత్రము కొడుకుగా తపశ్శాలి అయినటువంటి వాడిని ప్రసాదించి నాకు మనుమడుగా క్షాత్రోచిత ధర్మము కలవాణ్ణి ప్రసాదించమని కోరింది. ఆమె కోరికను మన్నించి అలాగే అని దీవించాడు భృగు మహర్షి. ఆ భృగు మహర్షి వరం వల్ల సత్యవతికి జమదగ్ని మహర్షి జన్మించాడు. అతడు బ్రాహ్మణులలోనే సాటిలేని మేటి అని పేరు పొందాడు. అలాగే జమదగ్ని రాచబిడ్డ అయినటువంటి రేణుకాదేవిని వివాహమాడాడు. రేణుకా జమదగ్నులకు ఐదుగురు పుత్రులు పుట్టారు. వారిలో కడగొట్టు కుమారుడే పరశురాముల వారు. సత్యవతి కోరిక వలన జమదగ్నికి రావలసిన క్షాత్ర తేజమంతయు వారి కుమారులైనటువంటి పరశురాముల వారికే సంక్రమించింది. పరమ సాధ్విగా పేరెన్నిక కన్నటువంటి రేణుక సతితోడను, విధేయ వినయతలతోడను, పుత్ర పంచకములతోడను, నిత్యానుష్ఠములతోడను అన్నీ సక్రమంగా నిర్వహించు జమదగ్నిని ఎంతో ఆనందంగా ఉంచేది. ఒకనాడు జమదగ్ని సమిదలకై అడవులకేగాడు. ఏటికి నీటికి పోయినటువంటి రేణుకాదేవి ఆ నదిలో చిత్రరథుడనే రాజు సతీ సమేతుడై జలక్రీడలాడడం చూసి ఆమె మనసు ఒక నిమిషము మనోవైకల్యం పొందింది. జరగకూడనిది జరిగిపోయిన పిదప జంకుతూనే ఆశ్రమానికి వచ్చింది ఆమె. సర్వమును తన దివ్యదృష్టితో తెలుసుకున్నటువంటి జమదగ్ని ఆమెపై మండిపడ్డాడు. అప్పుడే ఆశ్రమంలోనికి వచ్చిన పెద్ద కుమారులను నలుగురని పిలిచి రేణుకను నరికివేయమని ఆజ్ఞాపించాడు. వారు ఆ మాటలను వినలేదు. దానికి అలిగినటువంటి జమదగ్ని, మీరు జడత్వమును బుద్ధిమాంద్యమును కలుగుతాయి మీకు అంటూ శపించాడు. అప్పుడే వచ్చాడు పరశురాముల వారు. అనుపమాన పితృవాక్య పరిపాలకుడు పరశురాముడు. తండ్రి ఆజ్ఞను వింటూనే తల్లిని నరికివేశాడు ఆయన. మహానంద పడిపోయినటువంటి జమదగ్ని, రామా, ఏమి కావలసినా సరే, ఎన్ని వరములు కావాలన్నా కోరుకోవయ్యా అన్నాడు. అప్పుడు రాముల వారు వినయంగా చేతులు జోడించి మరణించిన మా అమ్మగారిని దోషరహితంగా బతికించమని కోరుకున్నాడు. అలాగే ఇప్పుడు జరిగిన సంఘటనలేవి కూడా ఆమెకు గుర్తు రాకూడదు. అలాగే నా అన్నల యొక్క అవిటితనమును కూడా పోగొట్టి యథాపూర్వంగా స్వస్థత చేకూరాలని కూడా కోరాడు. అంతేకాకుండా యుద్ధం నందు నాకు ఓటమి లేనట్లుగా నేను అతి పరాక్రమవంతుడిగా చిరాయువుతో ఉండేటట్లుగా అనుగ్రహించమని కోరాడు. అలాగే అంటూ దీవించాడు. అంతేకాకుండా ఎప్పుడు కూడా నీవు నా మీద కోపం చేసుకోకూడదని కూడా కోరాడు. అన్ని వరాలనిచ్చాడు జమదగ్ని. అలా ఉండగా ఒకరోజు బలగర్వం వల కార్తవీర్యార్జునుడు అని వాడు ఆశ్రమానికి వచ్చాడు. ముని దంపతుల ఆతిథ్యాన్ని స్వీకరించి తానే పాలకుడును రాజునన్న అహంకారంతో రేణుకా జమదగ్నులను పీడించి వారి హోమధేనువును లేగతో సహా దోచుకొని పోయారు. తను పరోక్షమందు జరిగిన దురంగతం తెలుసుకున్నటువంటి పరశురాముల వారు తక్షణమే కార్తవీర్యార్జునులపైకేగి యుద్ధానికి పిలిచినాడు. ఎవడో వెర్రి బ్రాహ్మణుడు లెమ్మనుకున్నాడు రాజు, వానికేమి తెలియను అంటూ యుద్ధానికి దిగాడు. ఆ శ్రీ పరశురాముడు కార్తవీర్యార్జున యొక్క కండకావరాన్ని అణిచివేసి అతన్ని వధించి హోమధేనువును దూడతో సహా ఆశ్రమానికి తిరిగి తెచ్చాడు. అది తెలుసుకున్నటువంటి ఆ యొక్క కార్తికేయుని కుమారులు రాకుమారులు అతని కొరకై వేచి ఉండి పరశురాముల వారు పర్ణశాలలో లేని సమయంలో ఆశ్రమం భయపడి రేణుకాదేవిని ఎదుటనే జమదగ్నుల వారిని పశువును హింసించినట్లు హింసించారు. పాపం ఆ తల్లి నాయన రామ పరశురామ తండ్రి కుమార వంశాకర భార్గవరామ భూరి పరాక్రమ రామ భృగురామ అనుచు కేకలు వేయసాగింది. తల్లి పిలిపే వినబడిందో, తండ్రి తలపై ఏదను సందడి చేసిందో శ్రీవారు వచ్చుచూనే ఉన్నారు. ఈ లోపటే ఆ జమదగ్నుల వారిని జంతువును చంపినట్టు చంపివేసి పారిపోయారు రాకుమారులు. పరశురాముల వారు పర్ణశాల చేరేసరికి పశుప్రాయంగా వధించబడినటువంటి తండ్రి కళేబరాన్ని, జీవచ్ఛవంలా ఉన్నటువంటి తల్లిని చూశారు. కన్నవారి చావుతో ఎంతో బాధపడుతూ రాజపుత్రులు నర్చినటువంటి దుష్క్రియకు ఎలాగైనా సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో వారిపై దాడికి బయలుదేరాడు పరశురాముడు. అంతటితో పంతము ఆగక ఇరువది యొక్క పర్యాయాలు భూమండలమంతయు తిరిగి ఎదురు తిరిగిన ప్రతి వాణ్ణి తన పరుషంతో బలి చేశాడు. తదనంతరం అనిత సాధ్యమైనటువంటి యజ్ఞయాగాదులను అనురించి భూమండలమును మొత్తము కశ్యపునకు దానమిచ్చి తాను సర్వసంగ పరిత్యాగి అయి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇలా పరశురామోపాఖ్యానాన్ని గురించి అకృతవర్ణుడు సంగ్రహంగా ధర్మరాజుకు పాండవులకు చెప్పారు. వారు ఆ కథను విని ఎంతో ఆనందించారు. మర్నాడే పరశురాముడు అచ్చటికి వచ్చున్నాడని తెలుసుకొని ఆ రాత్రి అక్కడే ఉండి అతని కొరకై వేచియుండి అతని యొక్క ఆశీర్వాదాలను తీసుకొని మరుసటి నాడు వారు ప్రయాణమైనారు. తదుపరి వారు ప్రయోష్ణి తీర్థానికి చేరినారు. అక్కడ పాండవులు సుష్ణాతులై వైడూర్య పర్వతమును దర్శించారు. ఆ పర్వత ప్రాంతమందే చ్యవనుడు సుకన్యను వివాహమాడినాడనియు అశ్వినీ దేవతలకు సోమపానార్హత కల్పించినాడనియు లోమశ మహర్షి చెప్పగా విని ఆ కథ సవిస్తరంగా తెలుపమని ధర్మరాజును కోరారు. ఆ యొక్క కోరికను అనుసరించి లోమశ మహాముని చ్యవనుడు, సుకన్య, అశ్వినీ దేవతల కథ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఈ అంశాన్ని రేపటి మన Vanaja Balusani ఛానల్లో వీడియో ద్వారా చూడవచ్చు. నమస్కారం.